కంటే తురుకులోడే పోపట అంటారా లేదా? మా అందరికంటే ఎక్కువ మాట్లాడేది జీవన్ రెడ్డి.
నీకోసం మాట్లాడిండే నేను. పెళ్లి లేదు, లగ్గం లేదు, నా బిడ్డ పెళ్లి లేదు, అంతా నీదే లగ్గం.
ఈరోజు నిజామాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి యొక్క నామినేషన్ సందర్భంగా వచ్చినటువంటి మా జగిత్యాల్, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూర్, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్ నుంచి వచ్చినటువంటి నా తమ్ముళ్లకు, నా అన్నలకు, మా చెల్లెళ్ళకు, మా అక్కలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మన మాజీ హోమ్ మినిస్టర్ పెద్దలు మహమూద్ అలీ గారు మన కోసం హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు. అదేవిధంగా మన కరీంనగర్ నుంచి మన మాజీ సివిల్ సప్లై మినిస్టర్, మీ అందరికి బాగా గుర్తుండాల, రైతాంగం కష్టపడి పండించిన ధాన్యాన్ని సరైన వేళలో కొనుగోలు చేసి వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసినటువంటి వ్యక్తి మా కమలాకరణ గారు కరీంనగర్ రావడం జరిగింది. అదేవిధంగా మరి రోజు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, రాష్ట్ర మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రులు, వారైతే మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చిండు. హైదరాబాద్ మహబూబ్ నగర్ ఏమో 100 కిలోమీటర్లు, ఇది 160 కిలోమీటర్లు, 260 కిలోమీటర్ల నుంచి వారు మన కోసం రావడం జరిగింది ఇక్కడికి. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సీనియర్ నాయకులు, మాజీ స్పీకర్ సమైక్య రాష్ట్రంలో బాల్కొండ మాజీ ఎమ్మెల్యేగా ఉండేవారు. అదేవిధంగా ప్రస్తుతం రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు సురేష్ సోదరులు, తమ్ముడు మా ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం బాల్కొండ శాసనసభ్యులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తమ్ముడు జీవన్ రెడ్డి జిల్లా ఇటును మళ్ళీ వినకపోతే బాధపడుతున్నారు. మా తమ్ముడు అత్యంత యాక్టివ్, మరి డైనమిక్ లీడర్ అంటారు చూడు, నేను అట్లా డైనమిక్ లీడర్ అని, డైనమైట్ లీడర్. అర్థమైన డైనమైట్ అంటే తెలుసా మీకు? డైనమైట్ లీడర్ సోదరులు జీవన్ రెడ్డి గారు. అదే మా పెద్దలు మా రమణన్న గారు, వారు త్వరగా ఈ ఎలక్షన్ ఉన్న సందర్భంలో వారు చేసిన రిక్వెస్ట్ మేరకు మనకు వచ్చినటువంటి మా రమణన్న గారు, ఎమ్మెల్సీ గారు, కోరుట్ల వాస్తవ్యులు, మాజీ మన ఎమ్మెల్సీ గారు, ప్రస్తుతం ఇంతకుముందు ఎంపీగా ఉండ్రి, వారు అమెరికా ఎమ్మెల్యే గారు వారు ఎమ్మెల్యే కాకుండా నేత్ర వైద్యుడు కూడా. నేను మొన్న పొలాస అనే మండలానికి పోయినా. నేను పొలాస మండలానికి వెళ్తూ ఉంటే ముసలోళ్ళు, యువకులు ఇట్లా కళ్ళు తీసి నేను కూడా కళ్ళది దాన్ని రిపేర్ చేసినట్టు ఇట్లా చూసుకుంటా వస్తున్నాడు పాపం మా డాక్టర్ వచ్చిందని చెప్పేసి. అంత ప్రేమ పాత్రుడు మా డాక్టర్ సంజయ్ అన్న గారు. అదేవిధంగా యువకుడు మా హీరో, హీరో ఇప్పుడా చెప్పిండు, మన జీవన్ చెప్పిండు నిజంగా డాక్టర్ మంచి డాక్టర్, వెన్నుపూస డాక్టర్ ఆయన, చాలా డెలికేట్ భాగాన్ని ఆపరేట్ చేసే యువకుడు. మా విద్యాసాగర్ అన్న ఒక కుమారుడు, తను జగిత్యాల BRS పార్టీ అధ్యక్షుడు, మాజీ మంత్రి, మన మాజీ ఎమ్మెల్యే గారు. వారి కుమారుడు. వారు గ్రామాల్లో వెళ్తూ ఉంటే పిల్లలు, యువకులు, మహిళా సోదరిమణులు, పెద్దలు బయటకు వచ్చి ఎంతో ప్రేమతో ఆప్యాయత చూస్తూ ఉంటే నాకు సంతోషం చేస్తుంది. అదేవిధంగా పెద్దలు మా దాదర్ గారు విఠలరావు గారు, మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వారు కష్టపడతా ఉన్నారు. అదేవిధంగా మా సోదరి మన జిల్లా పరిషత్ చైర్మన్ జగిత్యాల దావా వసంత్ గారు, వారు కూడా బాగా కష్టపడుతున్నారు మన కోసం. అదేవిధంగా మా గణేష్ గుప్తా బాయ్ సార్, నా తమ్ముడు, నేను రాముడినైతే లక్ష్మణుడు గణేష్ గుప్తా, వారు హెడ్ క్వార్టర్లో ఉండి మరి రోజు చాలా కష్టపడుతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దినా కానీ ప్రజలు ఎందుకు బీజేపీ ఇచ్చిండ్రో అర్థం కావడం లేదు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా రాష్ట్ర BRS పార్టీ ప్రధాన కార్యదర్శులు, ఇప్పుడు నిజామాబాద్ రూరల్ ఇన్ఛార్జ్ పెద్దలు మాజీ ఎమ్మెల్సీ నీతిగౌడ్ అన్న గారికి, మా ప్రభాకర్ అన్న పద్మశాలి పెద్దలు, పద్మశాలి పెద్దలు వారు కోట్లకి వచ్చిండ్రు. వారు కూడా సురేష్ ప్రభాకర్ గారు, తన పేరు ప్రభాకర్, మా సురేష్, అదేవిధంగా మా దారం సాయిలన్న గారు కానీ, మా తను అయేషా ఫాతిమా కానీ, మా షకీల్ సాబ్ వైఫ్ మంచి యాక్టివ్, వారి కూడా రావడం జరిగింది. వారికి ధన్యవాదాలు. మా మేయర్ సోదరిమణి నిజామాబాద్ మేయర్ మా నీతు కిరణ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా ప్రభాకర్ నూట చైర్మన్ ఉండే, అదేవిధంగా ఇక్కడ చాలామంది సోదరులు, చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా డిప్యూటీ సోదరులు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, మా అలీంబాయ్ మాజీ కార్పొరేషన్ చైర్మన్, వారికి ఈ అన్ని మరి గ్రామాల నుంచి వచ్చినటువంటి డిప్యూటీసీలు, మండలాధ్యక్షులు, జిల్లా పరిషత్ కోఆపరేషన్ మెంబర్లు, మరి అదేవిధంగా ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, సొసైటీ చైర్మన్లు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మంచి రోజు కాబట్టి, ఫ్రైడే శుక్రవారం కాబట్టి ఈరోజు మంచి రోజు నా నామినేషన్ ఇవ్వమని చెప్పింది కాబట్టి ఇవాళ మరి నామినేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే మనం చేస్తున్నా, చాలా విషయాలు పెద్దలు చెప్పారు, చాలా విషయాలు పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు ఇక్కడ మనం, ఒకరి BRS, ఇంకొకరు కాంగ్రెస్. ముగ్గురిని ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఆల్మోస్ట్ ఆల్ MP ఉన్నాడు ఇంతకుముందు, ఏమి హామీలు ఇచ్చి ప్రజల వద్దకు వచ్చిండు, ఆయన చేసే పని ఏంది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు చెప్పింది పసుపు చేస్తాను, కానీ నోటికెళ్ళి మాట్లాడేది ముస్లింల గురించి రోహింగ్యాలని, పాకిస్తాన్ అని, ఇండియా అని, హిందూ అని తప్ప వేరే నోటికి మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు తెలుసు, రాముణ్ణి కొలిస్తే ఓట్లు పడతారనుకుంటారు వాళ్ళు. నేను అడుగుతున్న వాళ్ళని, మోడీ భక్తుల్ని అడుగుతున్నా నేను, రామునికి భక్తులని, నేను కూడా భక్తులే రామునికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులే. రాముని గురించి ఎవరైతే చెప్తున్నారో, రాముని గురించి ఓట్లాడుతున్నారో, ఒకటి చెప్తున్నా, రాముని యొక్క గుణగణాలు తెలుసా మీకు? రాముని క్యారెక్టర్ తెలుసా మీకు? రాముడు మర్యాద పురుషోత్తం రామ్, మర్యాదస్తుడు రాముడు, పురుషోత్తముడైన. ఒకడు చెప్తున్నా చెప్పాడు, రాముడు గురించి చెప్పాడు, జై శ్రీరామ్ అంటారు, జై సీతారాం అంటారు. కానీ రాముడి చరిత్ర చెప్పే దమ్ము లేవాళ్ళ. నాకు దమ్ముంది, నేను చెప్తా. ఒకవేళ బీజేపీ వాళ్ళు రమ్మని చెప్పి నేను మాట్లాడతా వాళ్ళతోటి. రాముడు ఎలాంటి వాడంటే, రాముడు మంచి కొడుకు, రాముడు మంచి తండ్రి, రాముడు మంచి అన్న, రాముడు మంచి భర్త, రాముడు మంచి పరిపాలన చేసే వ్యక్తి ఆయన. రాముడు పేదవాళ్ళకు దేవుడు ఆయన. కొన్ని ఒకటే రెండు నిమిషాలు చెప్తాను మీకు. రాముడు తన తండ్రి మాట విని అడవికి వెళ్ళాడు 14 సంవత్సరాలు. వెళ్ళిన తర్వాత రావణాసురుడు రాక్షసుడు సీతామా తల్లి మీద కన్నేసి వాడు మాయ వేయి ఆమె దొంగిలిసి తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత ఆయన రాజు కొడుకు, ఆయన రాజు కొడుకే కాదు చక్రవర్తి కొడుకు ఆయన. ఆయన ఇవన్నీ మర్చిపోయి దుర్మార్గుడు నా భార్యను ఎత్తుకెళ్ళిండు, దొంగిలించిండు. మరి ఏం చేయాలని పరిచయం కాలే ఆయన. ఒకవేళ మళ్ళా అయోధ్యకి వెళ్ళి తన తండ్రికి చెప్పి ఏడిస్తే తండ్రి సైన్యం పంపిస్తున్న కావచ్చు. కానీ తండ్రి మాట విని అరణ్యవాసం వచ్చిన అరణ్యవాసం ముగియలేదు, ముగియంది నేను ఇంటికి పోనని చెప్పి ఆయన బలహీనమైన వ్యక్తులను తీసుకొని దగ్గర తీసుకొని బలాఢ్యులను చేసి బలవంతులను చేసి ఆ బలవంతులు ఎంట పెట్టుకొని పోయి రావణుని సమ్మానించి సీతాదేవిని తీసుకొచ్చిండు. మీరేం చేస్తున్నారు? బలవంతులను ఇంకా బలవంతులను చేస్తున్నారు. మీరు దేశంలో ఆర్థిక దొంగలను మీరు సపోర్ట్ చేసే వ్యక్తులు. మీరు ఎవడైనా బలహీనుడు ఏమైనా చేసిందా? మీరు చేసిందా? చేయరు మీరు. రాముడి మర్యాద, రాముడి యొక్క మార్గం. అరవింద్ ఉన్నాడు, మీ మావాడు అంటే గుండుగాడు అని అరవింద్ ఉన్నాడు. నిజంగా అదృష్టవంతుడు వాడు, చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది వేల మంది పిల్లలు రాజకీయాల్లో ఉండి సర్పంచ్ కాలేకపోతున్నారు, చాలా మంది ఎంపీపీలు కాలేకపోతున్నారు, జడ్పీటీసీ కాలేకపోతున్నారు. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా ఎంపీ అయింది. అదృష్టవంతుడా కాదా? తండ్రి కొడుకు నిజాం ప్రజల దురదృష్టం, తండ్రి ఎంపీ, కొడుకు ఎంపీ. నిజాం ఒరగబెట్టినాడు, ఏం లేదు, జీరో, ఏమీ లేదు. కానీ ఒకటి గమనించాలి మీరు, దేశంలో ఏ ఎంపీని తరమలేదు ఎవరు కూడా. ఈ ఎంపీ గ్రామానికి వస్తే తరిమి తరిమి కొట్టలే, కేవలం అరవింద్ మాత్రం తరిమి కొట్టిండు ఇక్కడ. కారణం ఏంది? ప్రజలకు ఇచ్చిన హామీలు మర్చిపోయి అడ్డగోలు మాటలు మాట్లాడుతుంటే గ్రామానికి రానివ్వడం లేదు, గ్రామం నుంచి తరిమేస్తున్నారు. అలాంటి వ్యక్తి గతంలో నా కోటేమని చెప్పిండు, ఇప్పుడు అంటున్నాడు నా కోటేమని అంటలేడు, మోడీకి ఏమని చెప్తాడు? నాకంటే కూడా ఇష్టం లేడు, మోడీకి వేస్తున్న ఉద్దేశంతో మాట్లాడుతాడు. నేను చెప్తున్నా, దయచేసి జిల్లా ప్రజలకు చెప్తున్నా నేను, వీడు ఒక్కడు ఓడిపోతే మోడీ ప్రధాని కావడం లేదు. ఈ ఒక్క వ్యక్తి ఓడిపోతే మోడీ ప్రధాని కాక ఊరుకోడు. కానీ ప్రధాని అయ్యేది ఉంటే ఒక్క వ్యక్తి ఒక ఎంపీతోని ప్రధాని కాకున్నాడు. నేనేమంటున్నా అంటే 10 మంది ఓడిపోయినా రావచ్చు కదా, 400 మంది ఎంపీ మాకు గెలుస్తున్న వ్యక్తులు 10 మంది ఓడిపోతే ఏమైతుంది? ప్రధానమంత్రి కాడు ఆయన. మరి వీడికి ఎందుకు వేయాలి ఓట్లు? మనం ఎందుకు వేయాల? మళ్ళీ వేస్తే మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చూడ మాటలు మాట్లాడతాడు. చూడ మోడీ వస్తే పసుపు ధర పెరిగిపోతుంది, మోడీ పోతే తగ్గుతుంది. మొన్న అంటున్నాడు నేను చేయబట్టే పసుపు ధర పెరిగింది. నేను అడుగుతాను, ఇక్కడ రైతులు చాలా మంది రైతులు ఉన్నారు ఇక్కడ. 2010లో అప్పుడు మోడీ లేదు, అరవింద్ లేడు. 2010లో క్వింటాల్ పసుపుకు ధర 17,000 రూపాయలు వచ్చింది మాకు. 17,000 2008లో అయింది, అంతకు ముందే. ఇవాళ 20 వచ్చి ఉండొచ్చు, 21 వచ్చింది, మళ్ళా అది 8,000 9,000. నేనేమంటున్నా అంటే రైతులు పసుపు పంట పండిస్తే ఆ జమాన్లో ఒక క్వింటాల్ అమ్మితే తులం బంగారం వస్తుండే, అవునా కదా? ఒక క్వింటాల్ అమ్మితే తులం బంగారం వస్తుండే. ఇప్పుడు 3 క్వింటాల్ అమ్మినా తులం బంగారం రావడం లేదు. దానికి కారకులు ఎవరు? కేంద్ర ప్రభుత్వం కాదా? బీజేపీ కాదా? అరవింద్ లాంటి వాళ్ళు కాదా? అలాంటి వ్యక్తి గెలిచి మనకి ఏం లాభం? నేను దయచేసి చెప్తున్నా, అలాంటి వ్యక్తి గెలవడం మన దురదృష్టం, మళ్ళా గెలవడం. ఇవాళ ఒకటి మనం చేస్తున్నాను, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థున్నాడు జీవన్ రెడ్డి మనోడు కానీ అన్న ఈ కాన్షియస్ మొత్తం ఒకటే. జగిత్యాల మనదే, కోరుట్ల మనదే, నిజామాబాద్ జిల్లా మనదే. ఆ వ్యక్తి మరి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ, మన ప్రాంతం కూడా ఎమ్మెల్సీ అయినా మరి రమణకు తెలుసు బాగా. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్సీ అంటే మనకు కూడా ఓట్లేసి మనం 5 ఏళ్ళు అయితే ఎమ్మెల్సీ ఎప్పుడైనా వచ్చిండు ఇక్కడికి? అడిగిండు ఏమన్నా అడిగిండా? గ్రాడ్యుయేట్ అయిన పిల్లలు ఓట్లు వేసిన ఆయన, ఉద్యోగాల కోసం పోరాటం చేసిన ఆయన వచ్చి అడిగిండు ఏమన్నా? రేపు మళ్ళీ గెలిచి మళ్ళీ ఏం చేస్తాడు? గ్రామాలలో చూస్తున్నా నేను, మా వాడు గెలిచిండు, మాకు రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకు ఓరి అమ్మ ఏందో నాకు అర్థం కాదు. ఓలోమని ఉత్తరు కూడా టీఆర్ఎస్ కొంతమంది డెప్యూటీలు పోతున్నారు, కార్పొరేటర్ పోతున్నారు. పోయి ఏం చేస్తారా? చెత్త తట్టుకుంటే తప్ప ఏం లేదు అక్కడ. చెత్త చెత్త పోతున్నట్టు మనం. నేను చెప్తున్నా ఇవ్వాలని చెప్తున్నా మీకు, మిగిలిన మీరందరూ కూడా వజ్రాలు వైడూర్యాలు లాంటి వ్యక్తులు మీరు, డైమండ్స్ లాంటి వ్యక్తులు మీరు. మీరు చాలు. తెలంగాణ స్టార్ట్ చేయకముందు కొద్ది మంది స్టార్ట్ చేసిన ఉద్యమం కేసీఆర్ గారు. ఇవాళ అంతకంటే ఎక్కువ మనకు. రేవంత్ రెడ్డి అనే చూటాకోర్, రేవంత్ రెడ్డి చూటాకోర్, సీఎం చూటాకోర్ సీఎం ఎన్ని మాటలు మాట్లాడాడు ఎలక్షన్ ముందర? ప్రజలు ఏమనుకున్నారు? కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు, 2 సార్లు ముఖ్యమంత్రి చేసినాం మనం, వీడితో బాగానే మాట్లాడుతున్నాడు, 2 లక్షలు రుణమాఫీ అంటాడు, ఇప్పుడే తీసుకుపోతే ఎల్లుండి ఇస్తా అంటున్నాడు. ముసలి పాపం మనకి ఉండ్రి, పాపం వీడి కర్మికులు మనకి ఉండ్రి. వాళ్ళందరినీ మోసం చేసి 2000 కాదు నేను 4000 ఇస్తాను పాపం అందరూ అంటే ఇచ్చినారు. ఇలా గణేష్ గుప్తాను నేను జీవన్ రెడ్డి తప్పు చేయలేక ఉన్న వాళ్ళం. తప్పు జరిగింది ఎక్కడంటే ప్రజలు మోసపోయింది కాబట్టి తప్పు జరిగింది. ప్రజలు మోసాన్ని గ్రహిస్తున్నారు, మోసం గ్రహిస్తున్నారు. ఓట్లతో తుక్కు తుక్కు కొడతారు కొట్లలో. గ్యారంటీ చెప్తున్నా మీకు నేను. పోయేటోడితో ఓట్లు లేవు. ఓట్లేసే వాళ్ళు ప్రజలు పోతలేరు, నాయకులు పోతున్నారు, పైరవీకారులు పోతున్నారు, ఇసుక దొంగలు పోతున్నారు, మొరం దొంగలు పోతున్నారు, మంచోళ్ళు కూడా పోతున్నారు, పోలీసులకు పోయి పనులు పైరవీకారులు పోతున్నారు, పోలీసులకు పోయి పైరవీకారులు పోతున్నారు తప్ప ప్రజలు పోతలేరు. దయచేసి గమనించాలా. వాడు వాయ్ వీడి వాయ్ చెత్త వాయ్ కూడా అంతే. నేను మరి చూస్తున్న ప్రజలు కూడా బంగారం లాంటి కేసీఆర్ మనము ఓడగొట్టుకున్నాము, తప్పు చేసినాము, ఒక లఫంగా వచ్చిండు, ఒక మోసగాడు వచ్చిండు, మేము మోసపోయినాము అని ప్రతి ఊళ్ళో బాధపడుతున్నారు ప్రజలు. మేము మనం చేస్తున్నా ఇవాళ కాంగ్రెస్ గెలిచినా కానీ చేసేది ఏం లేదు. అక్కడ బీజేపీ గెలిచి ఏం చేసిందో తెలుసు మీకు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, దేశంలో బీజేపీ ఉంది. మరి బాజిరెడ్డి కొడుకు లేదు కదా అధికారం, అక్కడ లేదు కదా, ఎట్లా చేస్తాడు అని చాలామంది అడుగుతున్నారు మిమ్మల్ని. వాడి జవాబు చెప్పండి.
అపోజిషన్లో గెలిచేవాడికి చాలా విలువ ఉంటుంది, అపోజిషన్లో గెలిచేవాడికి చాలా విలువ ఉంటుంది. వాడు ఎప్పుడంటే లేచి మాట్లాడచ్చు, ఏదంటే కొట్లాడచ్చు. పార్టీలో అధికార పార్టీలో ఉన్న వాడికి మాట్లాడడానికి వీలు లేదు. నేను మనం చేస్తున్నా, నన్ను గెలిపిస్తే, ఎంపీగా నన్ను గెలిపిస్తే నేను ఫైట్ చేస్తా, నేను ఫైటర్, నేను నక్సలైట్తో ఫైట్ చేసే వ్యక్తిని, ఆ సామాన్యులు మన లెక్క కాదు. వాళ్ళు చెప్తున్నా మీ అందరికీ మనం చేస్తున్నా, ఎవడైతే ప్రజల్ని మోసం చేసిండో వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం మనకుంది. దేని ద్వారా? ఓటు ద్వారా. ఇవాళ మీరందరూ కూడా నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మా నాయకులందరూ కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక కాన్షియస్ కంట్రోల్ చేసిండు. కొంతమంది వ్యక్తులు కొన్ని కాన్షియస్ని కంట్రోల్ చేసిండు. అలాంటి వ్యక్తులు నా కోసం వచ్చారు, వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం చేస్తున్నాం. ఇవాళ కేసీఆర్ చాలా సంతోషంగా ఉన్నాడు, చూస్తున్నాడు, తమాషా చూస్తున్నాడు కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి చేసే బుడిబుక్కల మాటలు, బుడిబుక్కల కథలు చూస్తున్నాడు. ఈ ప్రభుత్వం ఉండేది కాదు, పీకేది కాదు, 1 ఇయర్ కంటే ఎక్కువ ఉండేది. నాకు మొన్న ఒక కాంగ్రెస్ ఆయన నా పాత ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు, బాజిరెడ్డి అన్నా నువ్వు గెలుస్తున్నావు, మా కాంగ్రెస్ పాత కాంగ్రెస్ అందరూ కూడా, పాత కాంగ్రెస్ అందరూ కూడా వాళ్ళని ఎప్పుడో పొందబెడుతున్నారు రేవంత్ రెడ్డిని కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, అదేవిధంగా మరి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, వీళ్ళందరూ కత్తులు పెట్టుకుని ఏం పడుతున్నారు, ఎప్పుడు ముడుచుతుందని అని చెప్తారు. ఈడేమంటాడు, ఒక్కొక్కరి పేర్లు మీద వేస్తా, నువ్వు ఓడిరాను కసాబువా, మేకలు కోసుకోడు, ఒకరు కోసుకోడాను, పేగులు వండేసుకోండి పేగులు, నువ్వు బొంద పెడతాడట, బుల్లెట్ తీస్తాడట.
నన్ను దించేస్తారని.
ఎవడు రౌడీవాను, ముఖ్యమంత్రి రౌడీవాను? ఏం మాట్లాడు నువ్వు? చెప్పిన పని చేయరా నువ్వు? నువ్వు హామీ ఇచ్చిన పని నువ్వు చేయి కదా. హామీ ఇచ్చిన పని చేయవు, దొంగ దొంగ మాటలు చెప్తావు, పారిపోతావు, మళ్ళా క్యాడర్ తీసుకురాని మొత్తం కలుపుకుందామంటారు. నేను చెప్తున్నా, పోయిన క్యాడర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతరులు పోతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని కుక్కలు దగ్గర, మిమ్మల్ని కుక్కలు పోయిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను కుక్కల కంటే హీనమిస్తారు కాంగ్రెస్. నేను చెప్తున్నా మీకు, వాళ్ళు అనుకుంటున్నారు ఆ కుక్కలు రాండి, ఇప్పుడు రాండి, ఎలక్షన్ మీద రాండి, ఎలక్షన్ ఒక ముడ్డి కదా మీరు అటు మేము ఇటు అనే ఏదైతే అన్నారు. కొంచెమన్నా సిగ్గుండాల. 10 ఏళ్ళు అనుభవించిన మీరు ప్రభుత్వాన్ని 10 ఏళ్ళు అనుభవించి 4 గారు పారిపోతారు మీరు. ప్రజలు మీకు కూడా గుణపాఠం చెప్తారు. మీరు అనుకుండొచ్చు మాకు ఆ పార్టీలో కార్పొరేషన్ టికెట్ వస్తుంది, మాకు డెప్యూటీసీ అవుతా, ఎంపీ అవుతా, ఎమ్మెల్యే అవుతా. మీరేం కాదు, మీరు మొత్తం సీట్ కూడా ఒక మంచి సమయం మనకు వచ్చింది.
మోసం చేసే ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం మనకు వచ్చింది. ఎట్లా వచ్చింది? కేంద్ర ఎలక్షన్ కమిషన్ ద్వారా మనకు వచ్చింది. దయచేసి చెప్తున్నా మీకు, మళ్ళా మర్చిపోయి మాయమాటలు నమ్మి మనం అధికార పార్టీ ఓట్లు వేసామనుకో, వాళ్ళు అనుకుంటారు మేం చేసేది కరెక్టు, మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తే అబద్ధం అనుకుంటారు. వాళ్ళు ఇంకా అబద్ధాలు చెప్తారు, మేమేం పనులు చేయకు. కాబట్టి నేను చెప్తున్నా, ఈ అవకాశం మనకు వచ్చింది, అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. నేను జగిత్యాల కానీ కోరుట్ల కానీ మా నిజామాబాద్ జిల్లా ఉన్నటువంటి ప్రజలకి మనం చేస్తున్నా, బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి మీ అన్న, మీ తమ్ముడు. 12 బజే రాత్రి ఫోన్ చేసి మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడకపోతే మిస్ కాల్ అంటే మిస్ కాల్ మళ్ళీ చేస్తాను నేను. మీకు పని అడుగుతా, చేసి చూపిస్తాను నేను. పని పోమని చెప్తాను నేను, కాకుండా మళ్ళీ రమ్మని చెప్తాను నేను. అలాంటి వ్యక్తిని నేను. ఇవాళ నేను పని చేస్తున్నాను అందరూ కూడా. ఈ అవకాశం అయితే వచ్చిందో మనం ఉపయోగించుకోవాలి, మనం గెలవాలి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో కనీసం 10 నుంచి 12 సీట్లు మనం గెలుస్తున్నాం. మనం 10 నుంచి 12 సీట్లు మనం గెలుస్తున్నాం. గెలిచాం. నిజామాబాద్ కూడా ఉంది, నిజామాబాద్ కూడా ఉంది. కాబట్టి మనం గెలిస్తే కేసీఆర్కు బలం వస్తుంది, మనం గెలిస్తే మన నాయకుడికి బలం వస్తుంది. ఒక్కొక్క కాంగ్రెస్ ఒక్కొక్క బీజేపీని చెండి చెండి ఆడతాడు, బాధ ఆడతాడు. అది మేము గెలిస్తే అవుతుంది. అది మేము గెలిస్తే అనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు, ప్రజలు తిరగబడుతున్నారు, మా కోట్లు వేసేటట్టు లేరు, కొన్నైనా చేయాలి, లేకపోతే లాభం లేదనుకుంటారు వాళ్ళు. కాబట్టి మీరు మనం చేస్తుంది అందరు కూడా, బీజేపీ అయితే శూన్యం, ఏం లేదు అంటున్నాడు పాప అరవింద్. అరే జగ్తాలు కూడా వస్తలేడు మాకు, కొరటికలు కూడా వస్తలేడు, బాధ కూడా తగ్గిపోయింది. ఇవల్ల ఆ వ్యక్తి కూడా ప్రజల మధ్యలో అన్నాడు అరవింద్. సోషల్ మీడియా కానొస్తాడు అంతే. మాయావి, మాయ ఎట్లుంటాడు, మాయా చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, ఇంద్రజిత్తులు అంటాడు, మేఘాలకి యుద్ధం చేస్తున్నాడు, మేఘాలకి యుద్ధం చేస్తున్నాడు వీడు. సోషల్ మీడియా ద్వారా అడ్డమైన మాటలు మాట్లాడి అవమానపరిచి మరి దాని మీద గొప్ప చేసుకొని చెప్పుకొని ప్రజల మధ్యకు వస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తికి తప్పకుండా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. జిల్లాలో ఏమైనా పనులు జరిగినాయంటే నిజామాబాద్ టౌన్ అభివృద్ధి చెందిందన్నా, నిజామాబాద్ రూరల్ డెవలప్ అయినా, తెలంగాణ డెవలప్ అయిందంటే దానికి కారకులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు నాయకులు కేసీఆర్ గారు. ఎవడు ఏం పనిచేయడు. మనం తెలంగాణ తెచ్చింది మన నాయకుడు, తెలంగాణ తెచ్చింది మన నాయకుడు, డెవలప్ చేసింది మన నాయకుడు, తెలంగాణ ప్రజలు కాపాడేది కూడా కేసీఆర్. ఎవరికి అవసరం లేదు. ఢిల్లీకి ఏం అవసరం? ఇద్దరికి ఢిల్లీ నుండి రెండు పంటలకు అవసరం వాళ్ళకు నువ్వు దొరికితే చూసుకొని పోతామని చెప్తున్నాను. మనం ఇక్కడ గెలిస్తే మన వైపు కన్నెత్తి కూడా చూడబడి ధైర్యం చేసి మీ అందరికీ మనం వేస్తున్నాం. దయచేసి చెప్తున్నా, కాలతీతమైంది. 10 గంటలకు చెప్పిన మన మీటింగ్ 1 గంటన్నర 2:30 అవుతుంది. దయచేసి అనేది భావించద్దు. దయచేసి క్షమించాలని కోరుతున్నా. మళ్ళా తిరుగుతాం మేము.
గ్రామాల కోసం మొత్తం మండలాలు అయిపోయినాయి, మండలాలు మొత్తం అయిపోయినాయి. మళ్ళా గ్రామాల కోసం మీ ఎమ్మెల్యే పెట్టిన ప్రోగ్రాంకి వస్తున్నాం, మీకు కలుస్తాం. ఇంకా చాలా మాటలు మాట్లాడేది మనం తప్పకుండా మాట్లాడదాం. మనం ప్రజల హృదయాల్లో ఉన్నాం, మనం ప్రజల దూరంగా ఉంటుంది. నేను గెలిచిన తర్వాత మీకు చెప్తున్నా, మీకు మీలో ఉంటుంది, ప్రజల్లో ఉంటుంది. దయచేసి చెప్తున్నా మీ అందరికి కూడా. ఇవాళ ముస్లిం సోదరులు, मुस्लिम भाई हैं, बहुत से लोग हैं अपना अपना पार्लियामेंट कॉन्स्टिट्यूंसी में, NIZAMABAD में है और बोधन में है और आर्मूर में, बालकोंडा में है, कोरटला में, जगतियाल में है। सब लोग मेरे एक ही रिक्वेस्ट है, आप भूल के कांग्रेस पार्टी को वोट मत डालो। इससे पहले डाले, क्या हुआ? NIZAMABAD में डाले शबीर अली को, क्या हुआ? बीजेपी जीत गया। कामारेड्डी से आया मैंने शबीर अली साहब, कामारेड्डी बीजेपी जीत गया। ఇవాళ ఓడగొట్టేది బీజేపీని ఇలా BRS పార్టీ మాత్రమే. ఇలా మా డాక్టర్ సంజయ్ ఉన్నాడు, సంజయ్ ఎవరిని కొట్టిండు? సంజయ్ ఎవరిని కొట్టిండు? బీజేపీ క్యాండిడేట్ కొట్టిండు. మా ఇంకో సంజయ్ కొట్టిండు. అదే విధంగా నేను చెప్తున్నా మీకు, ఇవాళ ఈటెల రాజేందర్ ఎవరు కొట్టిండు? కౌశిక్ రెడ్డి కూడా కొట్టిండు. ఎవరు? బీఆర్ఎస్, అవునా కదా? రఘునందన్ రావు కొట్టిండు, పొద్దున్న లేచిన భజన ఎవరు కొట్టిండు? కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్. బండి సంజయ్ ఎవరు కొట్టిండు? బండి సంజయ్ కమలాకర్ అన్న బీఆర్ఎస్ పార్టీ. ఓడగొట్టేది మేమే, బీజేపీని, మీరు కాదు. Congress party third, BRS number 1లో ఉంటుంది. మాకు దమ్ము, हमको दम है। मुस्लिम भाइयों मैं कह रहा हूं, यहाँ पे जो है 3 आदमी बढ़ गए। ये 3 का 3 भी RS वाले कौन है? बीजेपी वाले कौन है? अपने लोग। आइंदा भी वही काम करेंगे वो लोगों को। किसको डाल रहे अंदर बीजेपी वाले? केजरीवाल कौन है? कांग्रेस के खिलाफ आदमी है, उसको डाल दिया जेल में, चीफ मिनिस्टर है उन्हें। कविता कौन है? BRS पार्टी के लीडर का बेटे है, उनको डाल दिया जेल में। कोई कांग्रेस वाले डाले का? दुश्मन जो है రీజనల్ పార్టీ से, దుష్మన్ శత్రుత్వం ఉంది బీజేపీ పార్టీతోని, కేవలం మేము. ఆయన ఇంకో సోరెన్ ముఖ్యమంత్రి కూడా చేసింది, సోరెన్ పాపం ఆ రీజనల్ పార్టీ చేస్తాడు. రీజనల్ పార్టీ వాళ్ళు బతకొద్దు, వాళ్ళు నాకు కంటగింపుగా ఉంటుంది, వాళ్ళే మా శత్రువుల ఉద్దేశంతో ఈ మోడీ వీళ్ళందరూ జైల్లో వేస్తున్నాడు. జైల్లో పడేది మేము, కొట్లాడేది మేము.
కాంగ్రెస్ కొట్లాడతలేదు, కాంప్రమైజ్ అయిపోయింది వాళ్ళు. మీకు తెలుసో లేదో, గతంలో అరవింద్ గెలిచిన దానికి కారణం ఇప్పుడు పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి, బోధన్ సుదర్శన్ రెడ్డి ఇద్దరు కలిసి బీజేపీ గెలిపించినప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ ఇద్దరిది కూడా. మేము అట్లా కలవం, మేము ఫైట్ చేస్తున్నాం, ధైర్యంగా ఫైట్ చేస్తున్నాం. हमारे मुस्लिम भाइयों में एक ही रिक्वेस्ट कर रहा हूँ, आप कभी भी ठीक है दादा नेशनल पार्टी है, वो नेशनल पार्टी है, ये नेशनल पार्टी है बोल के, ये नेशनल पार्टी कांग्रेस जो है बहुत वीक हो गया। वीक वीक में क्या बोलते उर्दू में? कमजोर। कांग्रेस पार्टी देश में कमजोर हो गया। सिर्फ तेलंगाना में जीत गए इसीलिए कि झूठे वादे करके जीत गए, कहीं भी नहीं है, पूरा खत्म हो गया। अब धोखा मत खाइए, धोखा खा के फिर कांग्रेस साहब था सीएम, क्रिश्चियन भाइयों को तोहफे देते थे, उन्हें दावत देते थे क्रिसमस को। బతుకమ్మ పండుగ బతుకమ్మ చీరలు పంపిస్తుండే, మా ముస్లిం అన్నదమ్ములకు తోఫా పంపిస్తుండే, రంజాన్కు గరీబులకు బట్టలు పంపిస్తుండే, ఇమాములకు మౌసంలకు తనఖా బంద్ చేసిండు. ఒక్క మైనారిటీ మినిస్టర్లే ఇప్పుడు స్టేట్లో. ఇంత అవమానం చేసిన వ్యక్తికి మీరు ఆలోచిస్తారా? దయచేసి చెప్తున్నా, ఇవన్నీ కూడా మోసం చేసే వ్యక్తి ఈ అరవింద్ అనే వ్యక్తి ప్యూర్ కాంగ్రెస్ కాదు, డూప్లికేట్ కాంగ్రెస్ మనిషి. ఒరిజినల్ ఎప్పుడు చచ్చిపోయింది, ఒరిజినల్ రాజశేఖర్తో చచ్చిపోయింది అది. ఇప్పుడున్నోడు ఆర్ఎస్ఎస్ కాంగ్రెస్ మనిషి. దయచేసి చెప్తున్నా, మీ అందరు కూడా జాగ్రత్తగా ఉండాలా. పోయిన వాళ్ళకి చెప్తున్నా, పోయిన వాళ్ళు కూడా పోతే పోయినది పోండి, కానీ పాలు తాగినట్టు తల్లి లాంటిది BRS పార్టీ, దాన్ని ద్రోహం చేయకండి. మీరు ద్రోహం చేయకండి, ఇండియాని సపోర్ట్ చేయండి, మీరు మమ్మల్ని గెలిపియండి. మరి ఈరోజు మనం గెలిస్తే ప్రజలు సంతోషంగా ఉంటారు, వచ్చే స్కీములు వస్తాయి, బాగుంటారు, ఈ ప్రాంతం కోసం డెవలప్ చేస్తాం మనం ఒకటి తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.